Hello my dear friends, welcome to Arunaissacu official channel. నా పేరు అరుణ. ఈరోజు మన ఛానల్లో మా బాబు పేరు ఇషాన్ దాస్. ఇషాన్ ఇప్పుడు A to Z వరకు లెటర్స్ అయితే రాసి చూపిస్తాడండి. మీకు మీ పిల్లలకి యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. అంటే మనం పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం కదా, అలా నేర్పిస్తున్నప్పుడు ఈ వీడియో యూస్ అవ్వచ్చు. యాక్చువల్గా బాబుని స్కూల్లో జాయిన్ చేయలేదు, నేను ఇంటి దగ్గరే నేర్పించాను. చూడండి, ఏ నుంచి జెడ్ వరకు క్యాపిటల్ లెటర్స్ ఎలా రాస్తున్నారో చాలా పర్ఫెక్ట్గా రాస్తున్నాడు. ఎల్కేజీ పోర్షన్ అంతా కూడా నేను ఇంటి దగ్గరే నేర్పించేశానండి, ఎందుకంటే డైరెక్ట్గా యూకేజీలో జాయిన్ చేయొచ్చు అనే థాట్తో. ఆల్మోస్ట్ నర్సరీ టు ఎల్కేజీ ఇంచుమించు ఒకటే పోర్షన్ ఉంటుంది. ఎందుకంటే నర్సరీలో చిన్నపిల్లలు కాబట్టి A to Z వరకు క్యాపిటల్ లెటర్స్ అండ్ వారల్ ఇంకా రేమ్స్ ఇలా నేర్పిస్తారు. ఎల్కేజీకి వచ్చేసరికి పోర్షన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అంటే capital letters, 1 to 100 numbers, small letters and rhymes. These are main portion. ఇంకా and big and small, tall and long, matching letters and missing letters, ఇవన్నీ కూడా కొంత పోర్షన్ అట్లా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి రాయమని అడుగుతారు, school names and class room things, అంటే క్లాస్ రూమ్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా మనకి పోర్షన్లో వస్తుంది. ఇవన్నీ కూడా నేను ఫర్దర్ వీడియోస్లో చేస్తాను అండి. అంటే ఎలా పిల్లలకి బిగినర్స్కి ఎలా నేర్పించాలి ఇంట్లో. అందరూ ఫుల్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉండాలని లేదు. సో మనకి ఇంట్లో హౌస్ వైఫ్ కూడా చాలా ఈజీగా పిల్లలకి స్టార్టింగ్ నుంచి అంటే స్ట్రోక్స్ దగ్గర నుంచి ఎలా నేర్పించాలి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో చేస్తాను అండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇలా మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ చాలామందికి సజెస్ట్ చేస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా రాస్తున్నాడు. ఎందుకంటే మన 4 రూల్స్ బుక్లో పైన ఉన్న 3 లైన్స్లో క్యాపిటల్ లెటర్స్ మాత్రమే రావాలి. ఏంటండి ఇది కూడా తెలియదా అని అనుకోకండి, ఎందుకంటే ఇలా కూడా తెలియని కొంతమంది పేరెంట్స్ ఉండి ఉండొచ్చు. అందుకే నేను చెప్తున్నాను. ఎందుకంటే విలేజెస్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఎలా రాపించాలి, పిల్లలతో ఎలా స్టార్టింగ్ మనము వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేయాలనేది తెలియకపోవచ్చు. మీకు తెలుసా అంటే ఎస్, నేను చూశాను, అలా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత టెక్నాలజీ ఉన్నా సరే, ఇంత టెక్నాలజీ చేంజ్ అవుతున్నా సరే కొన్ని విలేజెస్లో మాత్రం కొంతమంది పీపుల్స్ అలా ఉన్నారండి. సో వాళ్ళ కోసం మనం క్లియర్గా చెప్పాలి అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. చూడండి, ఇషాన్ A to Z వరకు క్యాపిటల్ లెటర్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తాడు. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే చెప్తాడు.
A for apple, B for ball, C for cat and D for dog. D for dog and E for elephant, F for fish and G for goat, G for goat and H for hen, H for hen and I for ice cream, I for ice cream and J for jug, K for kite, L for lion, M for mango, N for nose, O for animal, P for parrot, Q for queen, R for rose, S for snake, T for tiger, U for umbrella, V for van, W for watch, X for X 3, Y for yak, Z for zebra.
చూసారు కదా, A to Z వరకు కంప్లీట్ చేశాడు. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ అనట్లేదండి, కొంతమందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching my video.